నా సినిమా ముందు ఏ సినిమా ఆడదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ Allu Arjun. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇక పుష్ప టూ డై సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న సినిమాలలో మరి Allu Arjun నటిస్తూ ఉన్నారు. పుష్ప వన్తో ఎంత పాపులేషన్ పాన్ ఇండియా స్టార్ అయిపోయాడని చెప్పొచ్చు. ఇంతవరకు తీసిన ఏ సినిమా కూడా అంత గుర్తింపు తెచ్చిపెట్టలేదు మన ఐకాన్ స్టార్ Allu Arjunకి. అడపదడప సినిమాలు చేస్తూ హిట్లని ఫ్లాప్లని తేడా లేకుండా అన్ని సినిమాలు చేసుకొస్తూనే ఉన్నారు. అయితే ఇక పుష్ప వన్ అయితే తనకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక పుష్ప టూ కూడా ఉండబోతుందని అప్పుడే డైరెక్టర్ చెప్పుకొచ్చారు. ఇక పుష్ప టూ సినిమా కూడా చాలా వరకు షూటింగ్ అయిపోవడానికి వచ్చిందట. ఇక త్వరలోనే ఆ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. కానీ అందులో చాలామంది ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారట. ఆ సినిమా ఇప్పటంతలా రిలీజ్ కావద్దు, అసలు Allu Arjun సినిమాలే ఆడొద్దు అని కూడా మాట్లాడుకొస్తున్నారట ఆంధ్ర ప్రజలు. అయితే ఈ విషయంపై స్పందిస్తూ మరి Allu Arjun, నేను చేసిన తప్పేంటి, నేను చేసిన ఘోరమేంటి, నా సినిమా విషయానికి వస్తే మీరెందుకు అలా మాట్లాడుతున్నారని కూడా వారందరితో మాట్లాడినట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా సరే నా పుష్ప టూ రిలీజ్ అయిందంటే ఏ సినిమా కూడా చూడడానికి వెళ్ళరు ప్రజలు. ఇప్పుడు అలానే అంటారు, కానీ పుష్ప టూ రిలీజ్ అయిందనుకో ఖచ్చితంగా అటే వెళ్తారు, అదే చూస్తారు, నన్నే హిట్ చేస్తారంటూ కూడా ఏ సినిమా కూడా ఆడదు నా సినిమా ముందు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట Allu Arjun. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతోంది.